అమ్మ, మరి ప్రతిరోజు ఆ రోజు యొక్క విశిష్టత గురించి చాలా చక్కగా చాలా వివరంగా తెలియజేస్తారు. మరి నేటి విశిష్టత ఏంటి?
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనకి నవదుర్గలలో ఆరవ దుర్గగా కాత్యాయని దుర్గ గురించి ఈ రోజున మనం మాట్లాడుకుందాం. కాత్యాయని దుర్గ అవతారంలో అమ్మవారిని దేవ్యై కాత్యాయన్యే నమః అని మనం అనుకుంటూ తర్వాత అమ్మవారిని మనం అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి గురించి మాట్లాడుకునే ముందు అమ్మవారినికి పాలక గ్రహంగా అమ్మవారు బృహస్పతి అంటే దేనికి గురుడికి ఆవిడ ఇదిగా చెప్తారు, పాలక గ్రహంగా చెప్తారు. అలాగే అమ్మవారికి ఆజ్ఞాచక్రానికి సంబంధించి మనం చెప్పుకుంటాం కదా, సహస్రారం నుంచి మూలాధార చక్రం నుంచి సహస్రారం దాకా ఉండే చక్రాల్లో ఆజ్ఞాచక్రానికి ఆవిడ అనుసంధానించబడి అనుబంధంతో ఉండే వ్యక్తి. అలాగే మనకి గురుడికి సంబంధించిన పాలక గ్రహంగా ఆవిడికి మనం చెప్తాం. అయితే అమ్మవారి యొక్క రూపం, విశిష్టత, అలాగే అమ్మవారి యొక్క కథ మొదలైన విషయాలను కూడా మనం క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే అమ్మవారు కాత్యాయన మహర్షి ఇంట్లో ఆవిడ జన్మించటం జరిగింది. అయితే ఆవిడకి శక్తి ఇచ్చి ఆవిడకి ఏ రకంగానూ సప్తమి, అష్టమి, నవమిలలో అమ్మవారికి కాత్యాయన మహర్షి శక్తిని ఒసంగి ఆవిడ చక్కగా ఈ మహిషాసురుడితో తలపడ్డానికి అన్ని విధాల శక్తిని ఇచ్చినట్టుగా చెప్తారు. అయితే ఈ అమ్మవారు చాలా విశేషమైన రూపంతో భయభ్రాంతులు కలిగేట్టుగా ఇతరులకి సింహవాహనం మీద ఉండి చాలా ధైర్యంగా సాహసంగా పోరాటం చేసినట్టుగా ఆవిడ గురించి చెప్తారు. అయితే ఆవిడ గురించి మొదటగా మనం తీసుకున్నట్లయితే ఆవిడకి సంబంధించి యజుర్వేదంలో తైత్తిరీయంలోనూ ఆవిడ గురించి మొదటగా చెప్పబడింది. అలాగే అమరకోశంలో కూడా ఆవిడ గురించి చెప్పబడింది. అలాగే కాళికా పురాణంలో కూడా జగన్నాథుడి గురించి ఒరిస్సాలో చెప్పినట్టే ఆవిడ కూడా అక్కడ ప్రధానంగా కాత్యాయనిదేవి పీఠంగా చెప్తారు, అది కూడా మనకి ప్రధానంగా చెప్తారు. అలాగే పతంజలి యోగ భాష్యంలో కూడా అమ్మవారి ప్రస్తావన వచ్చినట్టుగా కూడా చెప్తారు. అలాగే స్కంద పురాణంలోనూ మార్కండేయ పురాణంలోనూ అనేక చోట్ల అమ్మవారి యొక్క ప్రస్తావన విశిష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ అమ్మవారిని పూజించడం బట్టి వ్యక్తికి లభ్యమయ్యేవి ఏంటి అన్న విషయాన్ని కనుక చూసినట్లయితే అమ్మవారిని భాగవత పురాణం ప్రకారం కూడా గోపికలందరూ కూడా కృష్ణుణ్ణి భర్తగా పొందడానికి వారందరూ ఏం చేశారు, అక్కడ ఈ రకంగా అమ్మవారికి సంబంధించి పూజా కార్యక్రమాలు చేసి యమునా నది దగ్గర నైవేద్యాలు లాంటివి పెట్టి పుష్పాలతోనూ గంధ పుష్పాలతో అమ్మవారిని పూజించి ఉపవాసాది కార్యక్రమాలు చేశారు అన్నట్టుగా చెప్పబడింది. అంటే ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే ఎవరికన్నా వైవాహికపరమైన సమస్యలు కానీ, వివాహం కావడం ఆలస్యం అవుతున్నా కానీ, తగిన వరుడు లభ్యమవడంలో కానీ, లేకపోతే భాగస్వామి వ్యవహారాల్లో జీవిత భాగస్వామితో ఏదైనా అపార్థాలు అపోహలు లాంటివి ఉన్నా ఇలాంటి సమస్యలు ఉండే వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆరాధించడం బట్టి, ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రుల సమయంలోనే కాకుండా మామూలు కూడా కాత్యాయని దేవిని ఆరాధించడం, కాత్యాయని వ్రతం లాంటిది ఆచరించడం మొదలైన వాటి వల్ల సమస్యల్ని అధిగమించవచ్చు అన్నట్టుగా కూడా అమ్మవారి గురించి చెప్పడం జరుగుతుందన్నమాట.
అంతేకాకుండా అమ్మవారి గురించి మళ్ళీ ఏం చెప్పాం మనం, ఆవిడ ఆజ్ఞాచక్రానికి ఆధిపత్యం, అంటే ఆజ్ఞాచక్రానికి సంబంధించి అనుసంధానించబడి ఉంటారు కాబట్టి ఆజ్ఞాచక్రం దేన్ని సూచిస్తుంది? ఏకాగ్రత. ఒక వ్యక్తి అన్ని విధాలా జీవితంలో పైకి రావడానికి మొట్టమొదట కావాల్సింది ఏంటంటే చేసే పని మీద సరైన దృష్టి ఉండడం. అది ఏకాగ్రతతోనే సాధ్యమవుతుంది. ఆ ఏకాగ్రత ఎప్పుడైతే ఉంటుందో ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేన్నైనా సరే వాళ్ళు చేయడానికి అనుకూలత ఉంటుంది. కనుక దానికి అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో నవరాత్రులలో వారికి ఈ ఆజ్ఞాచక్రానికి సంబంధించిన ఏకాగ్రత అనేది విశిష్టంగా ఏర్పడుతుంది. అలాగే అమ్మవారు గురుడికి సంబంధించి మనం పాలక గ్రహంగా కూడా చెప్పాం. ఎప్పుడైతే గురుడు అంటే దేనికి? విద్యకి, వివాహానికి, సంతానానికి, సంపదకి, అనేకమైన వాటికి గురుణ్ణి కూడా చెప్తాం. కాబట్టి వ్యక్తి యొక్క ఆర్థికమైన విషయాల్లో కానీ లేకపోతే ఆ సంతానం కానీ అన్నిట్లోనూ ముందుకు వెళ్ళడానికి ఎప్పుడైతే అమ్మవారిని ఆరాధిస్తామో ఈ రకమైన ఇబ్బందులు ఏదైనా ఉన్నట్లయితే గురుగ్రహానికి సంబంధించిన కూడా అధిగమించవచ్చు అని కూడా దాంట్లో భావన. ఈ అమ్మవారిని పూజించడం బట్టి వ్యక్తికి ఏంటంటే చతుర్విధ ఫల పురుషార్థాలని వీటికి సంబంధించిన వాటికి సంబంధించి ధర్మార్థ కామ్య మోక్షాదులకు సంబంధించిన విషయాల్లో వాటి యొక్క ఫలం అనేది లభ్యమవుతుంది అని చెప్తారు. యశస్సు కానీ, కీర్తి కానీ, వివాహం కానీ, ధనం కానీ మొదలైన వాటన్నిటికి కూడా మనం ప్రధానంగా ఈ అమ్మవారిని చేయడం బట్టి, ఎందుకంటే చాలా ఆవిడ కాత్యాయని అమ్మవారిని విశేషంగా అందుకనే పూజ చేస్తారు. అయితే ఈ అమ్మవారికి సంబంధించిన దేవాలయాలు ఎక్కడున్నాయని చూస్తే అమ్మవారికి సంబంధించిన దేవాలయం వారణాసిలో కూడా ఉంది, మర్యాఘాట్ దగ్గర అమ్మవారి యొక్క ఆలయం ఒకటి ఉంది. అది మాత్రమే కాకుండా ఈ అమ్మవారికి సంబంధించింది మనకి కర్ణాటకలో కూడా ఒక మంచి దేవాలయం అనేది ఉండడం అనేది జరిగింది. ముఖ్యంగా ఢిల్లీలో ఛత్రాపూర్ రైల్వే స్టేషన్ 1 కిలోమీటర్ల దూరంలో చాలా అతి పెద్దదైన దేవాలయ సముదాయం అనేది ఒకటి ఉంది. అందులో అమ్మవారికి సంబంధించి చాలా విశేషమైన దేవాలయం. నవరాత్రుల్లో రెండు కళ్ళు చాలు అంత చక్కగా అలంకరించి అమ్మవారికి సంబంధించి చేస్తారు. ఇది మాత్రమే కాకుండా బృందావనంలో అమ్మవారికి సంబంధించి కాత్యాయని పీఠం అని చెప్పి కూడా ఒకటి ఉంది. ఎందుకంటే అంత విశేషంగా అమ్మవారిని ఆరాధిస్తారు. వివాహం కొరకు కావచ్చు, అభివృద్ధి కొరకు కావచ్చు, అన్ని విధాల అమ్మవారిని ఇది చేస్తారని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే అమ్మవారికి సంబంధించిన స్తుతిని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే యాదేవి సర్వభూతేషు కాత్యాయని రూపేణ సంస్థత నమస్తస్మై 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 నమో నమః అని అమ్మవారిని పూజిస్తారు. అయితే ఇప్పుడు ఈ నవరాత్రులలో అమ్మవారి యొక్క రూపాన్ని కనుక మనం ఎలాగ అలంకారం చేస్తారు అంటే 11 రోజులు 11 అవతారాల్లో చెప్తున్నప్పుడు ఈ రోజున అమ్మవారిని అక్కడ ఎలాగ ఏ రూపంలో చేస్తారంటే లలితా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారిని ఇది చేసుకోవడం అనేది అక్కడ మనకి జరుగుతుంది. అంతేకాకుండా అమ్మవారికి ఈ రోజున ఆకుపచ్చ రంగు వస్త్రము, చీర ధరింపచేస్తారు ఆ అలంకారంలో. దాంతోపాటుగా ఇంకా అమ్మవారిని గనక ఈ రోజున పులిహార నైవేద్యంలో, దాంతోపాటు పెసరబూరెలు మొదలైనవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది అమ్మవారి యొక్క అలంకార విశేషాలు. ఇప్పుడు మనం మాట్లాడుకుంది నవదుర్గల్లో katyayani devi గురించి. అమ్మవారి అలంకారంలో లలితా త్రిపుర సుందరి రూపంలో ఇది చెప్పారు. అయితే మనం ఎప్పట్లాగే చెప్పుకునే ఒకానొక శక్తిపీఠం ఇవాళ చెప్పుకునేది ఏంటంటే, ఈ రోజున చెప్పుకునే శక్తిపీఠం ఏంటి అంటే, మామూలుగా అష్టాదశ శక్తిపీఠాల్లో మామూలుగా అవి ఎన్నున్నా మనకి శంకరాచార్యుడు చెప్పిన ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠాల్లో మనం ఇప్పుడు చెప్పుకునేది రెండవ శక్తిపీఠం, అంటే కంచి. కంచి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కంచి కామాక్షమ్మ అంటే అందరికీ తెలిసిందే, కంచిలో ఉన్న కామాక్షిదేవి అమ్మవారి గురించి మనం కరుణా కటాక్షాలు ఒసగే కంచి కామాక్షమ్మ యొక్క శక్తిపీఠం రెండవ శక్తిపీఠం. అంతేకాకుండా అది ఎక్కడుంది, దాని విశేషాలు ఏంటన్నవి కొంత క్లుప్తంగా తెలుసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో మొట్టమొదటిది ఎక్కడుందంటే మనకి అది తమిళనాడులో చెన్నై దగ్గర మనకి కాంచీపురం అని చెప్పి వస్తుంది, కొంచెం దూరంలోనే. ఆ కాంచీపురమే కంచిగా చెప్తాము. కంచి అంటే వడ్డాణం కింద దాని అర్థంగా చెప్తారనమాట. అక్కడ అమ్మవారు యొక్క దేవాలయం అత్యద్భుతంగా 4 ఎకరాల్లో 5 గోపురాలతో చాలా పెద్దది విశిష్టమైన దేవాలయ రూపంలో అమ్మవారి అక్కడ అలరారుతూ ఉంటుంది. అక్కడ అమ్మవారి యొక్క రూపాన్ని మనం చాలా చక్కగా చూడొచ్చు. అయితే అక్కడ అమ్మవారిని దీని ఇంతకుముందు కూడా ఈ యొక్క ప్రదేశాన్ని లలితా కామకోటి నాయక ప్రదేశంగాని ఒకటనేవాళ్ళు, లలితా క్షేత్రంగా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తారు. అంటే ఆవిడ రూపం ఆ రకమైన రూపంలో ఆవిడ ఉంటుందన్నమాట. భండకాసురుణ్ణి ఆవిడ వధించిన తర్వాత అక్కడికి ఆవిడ వెళ్ళిపోయి ఆ రూపంలో ఉంది, త్రిపుర సుందరి రూపంలో ఆవిడ ఉన్నట్టుగా. అలాగే అక్కడ ఆవిడ్ని చాలా చక్కగా కొలుస్తారు. ఏ రూపంలో ఉంటుందంటే అమ్మవారిని చూసినట్లయితే ఒక చేతిలో మనకి అసలు ఆ యొక్క స్థలంలో ఓ పక్కన కంచి కామాక్షి, తర్వాత మధుర మీనాక్షి, మరియు అక్కడే మనకి ఇంకా ఆ తిరుచిరాపల్లి దగ్గర కూడా ఇంకొక అమ్మవారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని కూడా ప్రధాన శక్తులుగా అక్కడ వాళ్ళు కొలుచుకోవడం అనేది జరుగుతుంది. అంత చక్కగా వాళ్ళందరూ కూడా అమ్మవారిని కీర్తించడం. అయితే ఈ శక్తిపీఠం ఇక్కడ ఎన్నోదిగా మనకు వచ్చిందని చూసినట్లయితే అష్టాదశ శక్తిపీఠాల్లో రెండవ శక్తిపీఠంగా కంచిని చెప్తాము. ఆ రెండవ శక్తిపీఠంలో కూడా ఆవిడ నాభి ప్రదేశం పడింది కనుక దీన్ని విశిష్టమైన శక్తిపీఠంగానే చెప్తారు. అలాగే ఇక్కడ శ్రీచక్రం అనేది కూడా చాలా విశిష్టత, శంకరాచార్యులు వారు ఇది చేసిన ఇది కూడా అక్కడ ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క దేవాలయంలో అమ్మవారు ముందుగా వాళ్ళకి బంగారు విగ్రహ రూపంలో అమ్మవారు ఓ చేతిలో చిలక, ఓ చేతిలో ఇదిగా ఆవిడ ఆవిడ వాళ్ళకి లభ్యమైనట్టుగాను, తర్వాత పంచలోహాలతో తయారు చేసినట్టుగాను దాని గురించిన కథలు ఉన్నప్పటికీ ప్రధానంగా ఏంటంటే బండగాసురుని ఆవిడ వధించిన తర్వాత అక్కడికి వచ్చి ఆవిడ విశ్రాంతిగా అక్కడ ఆవిడ నెలవై ఉన్నట్టుగా త్రిపుర పురాణంలో కానీ లేకపోతే మనకి అనేక పురాణాల్లో అమ్మవారికి సంబంధించిన విషయాల్లో ఆవిడ అక్కడ ఎందుకుంది అన్న విషయాలకు సంబంధించినవన్నీ అక్కడ మనకి వివరంగా ఉంటాయి. అంతేకాకుండా అమ్మవారికి ఎప్పుడు కూడా ఈవిడకి కానీ అలాగే మధుర మీనాక్షి అమ్మవారికి కానీ చిలక ఎప్పుడు కూడా చేతిలో ఉంటుందన్నమాట. ఒక చేతిలో మామూలుగా ఈవిడ రూపం చూసినట్లయితే లలితాదేవి యొక్క రూపం మనకి ఓ చేతిలో చెరుకుగడ, ఓ చేతిలో చిలుక, ఒక చేతిలో వచ్చేటప్పటికి అంకుశం, ఓ చేతిలో మనకి చెరుకుగడలాగా ఇవన్నీ కూడా ఆవిడ పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఆవిడ ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత ఈ టెంపుల్లో మనం చూస్తే పద్మాసనంలో కూర్చుని ఉంటుంది, యోగ భంగిమలో కూర్చుని ఉంటుంది ఆవిడ. జనరల్గా చూస్తే అమ్మవారు నిలబడున్న విగ్రహాలే చూస్తాం, ఎక్కడా కూడా ఇలా లేకుండా చక్కగా పద్మాసనంలో యోగ రూపంలో ఉన్నట్టుగాను ఆవిడికి ఎదురుగుండానే ఆవిడకి శ్రీచక్రాన్ని ఆవిడ ఉగ్ర రూపాన్ని ఇది చేయడానికి మనకి శంకరాచార్యుల వారు నెలకొల్పినట్టుగాను ఇలాగా చాలా స్థల పురాణంలో విషయాలు చెప్తారు. రాక్షసుడు సంహారం అనంతరం అమ్మవారు అక్కడ ఆగినట్టుగాను, అలాగే ఆవిడ సంబంధించి ఎదురుగుండానే ఆవిడ దేవాలయంలో ఎదురుగుండా తీసుకున్నట్లయితే రూపలక్ష్మి, స్వరూపలక్ష్మి, గాయత్రీదేవి రకరకాల ఇవన్నీ ఉన్నట్టుగా కూడా ఇవన్నీ చెప్తారు. ఇది చాలా పెద్ద పురాణం అయినప్పటికీ కొంతవరకు క్లుప్తంగా మనం చెప్పుకున్నాం. అయితే ఫైనల్గా ఏంటి అంటే ఇక్కడ ఈ అమ్మవారిని దర్శించటం బట్టి వ్యక్తులకి అన్ని విధాల ఆవిడ కరుణా కటాక్షాలు అలాగే ఆధ్యాత్మిక వృద్ధి అన్ని విధాలుగాను అనుకూలత అనేది ఏర్పడుతుందని మనం ఇక్కడ గమనించవచ్చు. నమస్కారం.